దేవదేవునికి దివ్య కళ్యాణ మహోత్సవంలో మాంగళ్య ధారణమైనటువంటి ఘట్టం పరిపూర్ణమైంది. ఇలాంటి అనేక సుకృతాలతో, శుభకార్యాలతో మీ ఇంట జరిగేటువంటి అన్ని వేడుకలకి కూడా కె.వి.ఆర్ గ్రాండ్ ఈ ఫంక్షన్ హాలు మీకు చక్కగా అందుబాటులో, అందరికీ కూడా నగరానికి నడిబొడ్డులో మన ఈ యొక్క ప్రాంతంలో ఇంత చక్కగా అన్ని వసతులతో కూడినటువంటి ఈ కె.వి.ఆర్ గ్రాండ్ ఫంక్షన్ హాల్ని మీరు కూడా మీ శుభకార్యాలు ఇంతే గొప్పగా నిర్వహించుకోవాలని, మీరు అందరూ కూడా చక్కగా మీ బంధుమిత్రులతో ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలని దేవదేవుణ్ణి వేడుకుంటూ, మీకు ఏ వేడుక జరిగినా, పుట్టినరోజు కావచ్చు, నిశ్చితార్థం కావచ్చు, ఎలాంటి వేడుకలైనా సరే, ఏ శుభకార్యాలైనా సరే అందరికీ అందుబాటులో ఉండి లిఫ్ట్ సౌకర్యం కలిగినటువంటి ఈ కె.వి.ఆర్ గ్రాండ్ ఫంక్షన్ హాల్లో మీ శుభకార్యాలన్నీ కూడా నిర్వహించుకునే దానికి ఈ రోజు నాందిగా శ్రీనివాస కళ్యాణ మహోత్సవంతో ఆరంభించాం. శుభారంభం జరిగింది. ఇక రాబోయే ముహూర్తాలన్నీ కూడా చక్కగా మీకు
నెల్లూరు నగరంలో ఇక్కడ నవాపేటలో ఉంటున్నటువంటి జలకన్య బొమ్మ పక్కనే నా మిత్రుడు అఖిలేష్ రెడ్డి, పొన్నం అఖిలేష్ రెడ్డి, పొన్నాల అఖిలేష్ రెడ్డి, ఇప్పటికే అతను ఇక్కడ మైపాడ్ గేట్ సెంటర్లో ఎన్నో సంవత్సరాలుగా, సుమారుగా 13వ సంవత్సరం కృష్ణవేణి హై స్కూల్ని దిగ్విజయంగా నడుపుతూ ఉన్నాడు. ఎంతోమందికి విద్యాభ్యాసం అందిస్తూ ముందుకు వెళ్తూ పలు వ్యాపార రీత్యా పలు వ్యాపారాలలో భాగంగా ఇక్కడ జలకన్య బొమ్మ పక్కన ఇక్కడ కె.వి.ఆర్ గ్రాండ్ అనేటటువంటి మినీ ఫంక్షన్ హాల్ ఇక్కడ ఈరోజు ప్రారంభింపబడింది. సుమారుగా 250 మంది విశాలంగా ఎంతో అన్ని సౌకర్యాలన్నీ కూడా అందుబాటులో ఉండేటట్టుగా ఇక్కడ కార్యక్రమాలు జరిపించుకోవచ్చు అనే విధంగా ఈరోజు కె.వి.ఆర్ గ్రాండ్ కన్వెన్షన్ హాల్ నూతనంగా ఈరోజు ఓపెన్ చేయడం కూడా జరిగింది. చాలా మంచి రోజు ఈరోజు. శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఆయన కళ్యాణం కూడా ఇక్కడ జరిపించి, మిత్రుడు చాలా ఇంట్రెస్ట్గా స్వయాన తిరుమలకి వెళ్ళి ఆ యొక్క ప్రసాదాన్ని, లడ్డు ప్రసాదాన్ని అక్కడి నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ అందరికీ కూడా ఆ దేవదేవుల ప్రసాదాన్ని అందరికీ కూడా ఇక్కడ ఈరోజు పంచి మంచి చక్కటి కార్యక్రమం ఇక్కడ కళ్యాణం కూడా జరిపిస్తూ ఉన్నారు. చాలా సంతోషం. ఇతను ఇదివరకే ఈ యొక్క కె.వి.ఆర్ గ్రాండ్ ఉండేటటువంటి కన్వెన్షన్ హాల్ ఉండేటటువంటి కాంప్లెక్స్ ఏదైతే ఉందో సుమారుగా 2010లో ఆ సమయంలో ఇది ఓపెన్ చేయడం కూడా జరిగింది. ఇక్కడ ఇప్పటికే జిమ్ము, పలు వ్యాపార రీత్యా షాపులు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి ఈ కాంప్లెక్స్లో. దీంట్లోనే ఇప్పుడు నూతనంగా ఈరోజు కె.వి.ఆర్ గ్రాండ్ అనేటటువంటి ఫంక్షన్ హాల్ని ఇక్కడ ఓపెన్ చేయడం కూడా జరిగింది. కాబట్టి నెల్లూరు ప్రజానీకం అందరూ కూడా ఈ యొక్క ఫంక్షన్ హాల్ని సద్వినియోగపరచుకోవాలి. మీ యొక్క కార్యక్రమాలు, ఎటువంటి కార్యక్రమాలు చేయాలన్నా కానీ, ఒక పెళ్ళి కానీ, ఒక ఇంట్లో శుభకార్యాలు కానీ, పుట్టినరోజు ఫంక్షన్లు కానీ, ఏదైనా కానీ ఇక్కడ అన్నిట్లు కూడా సౌకర్యంగా ఇక్కడ అందుబాటులో ఉండే విధంగా ఈ యొక్క ఫంక్షన్ హాల్ని తీర్చిదిద్ది ఎంతో ఆధునికీకరణంగా ఇప్పుడు లేటెస్ట్గా హంగులతో ఇక్కడ సీలింగు, లైటింగ్ అన్నీ కూడా చేయించి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు మొట్టమొదట అందరికీ శుభం జరగాలని కళ్యాణం కూడా జరిపించి మమ్మల్ని అందరినీ ఆహ్వానించి ఇక్కడ స్వామి దగ్గర ఆ బ్లెస్సింగ్స్ కూడా, ఆశీర్వాదం కూడా మాకు ఇప్పించినందుకు మిత్రుడికి శుభాభినందనలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఇటువంటి వ్యాపార రీత్యా ఏ విధంగా అయితే స్కూలు, దాని తర్వాత ఇప్పుడు కళ్యాణ మండపం, ఈ విధంగా అన్నీ కూడా వ్యాపార రీత్యా తీసుకొని వస్తున్నాడో ఈ సమాజంలో, మున్ముందు రోజుల్లో కూడా మరింత ఎత్తుకి నా మిత్రుడు ఎదగాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. Thank you.
భక్తురాలు 101 రూపాయలు చెప్తారు. చదువుకునే భక్తులు ఇవ్వచ్చమ్మా.
ఈ జలకన్య బొమ్మ దగ్గర ఈరోజు KVR grand function hall, mini function hall మా శ్రేయోభిలాషి అఖిల్ ఆధ్వర్యంలో జరగడం జరిగింది. ముఖ్యంగా కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా మినీ ఫంక్షన్ హాల్ అనేది ఇబ్బంది లేకుండా గ్రాండ్గా ఏసీ హాలు అందరికీ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేటట్టు నిర్మించడం జరిగింది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా బాగా అన్ని తీర్చిదిద్దారు. చిన్న చిన్న ఫంక్షన్లకు కానీ మ్యారేజ్లకు కానీ ఏదైనా చేసుకోవచ్చు. మినీ ఫంక్షన్ హాల్ లాగా నభూతో నభవిష్యంత బ్రహ్మాండంగా తీర్చిదిద్దాడు. అందులో మా అఖిల్ బాగా నీట్గా దానికి అనుభవం ఉంది. ఇతనికి ఏదైనా ఒక ఫంక్షన్ హాల్ కానీ ఏదైనా కానీ ఇల్లు కట్టాలన్నా కానీ బాగా అనుభవం ఉంది కాబట్టి ఎవరు చేయని విధంగా చిన్నదైనా కానీ చాలా గ్రాండ్గా చేశాడు. అందరికీ ఆయనకి శుభాకాంక్షలు చెప్తున్నాను.
ఆయుష్పురుషేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి. పద్మావతి అలివేలు వెంకటేశ్వర స్వామినః సంపూర్ణతానుగ్రహ ప్రసాద ఫలసిద్ధ్యర్థ ఆయురారోగ్య ఆనంద సుఖజీవన యోగ్యతా సిద్ధిరస్తు తదాస్తు.
సార్, ఒకసారి నిల్చోండి. Sir, sir, please, please. ఇక్కడ చూడండి సార్, కెమెరా చూడండి ముగ్గురు. Wait sir.
నమో నమో భవతి జాయమానో దేవృషకాయత్రే భాగం దేవేభ్యో విదదాత్యాయంతే చంద్రమాః దీర్ఘమాయుః. పద్మావతి అలివేలు మంగా సమేత వెంకటేశ్వర స్వామినః సంపూర్ణతానుగ్రహ ప్రసాద ఫలసిద్ధ్యర్థ ఆయురారోగ్య ఆనందకర సుఖజీవన యోగ్యత సిద్ధిరస్తు తదాస్తు. వెంకటేశ్వర స్వామినః సంపూర్ణతానుగ్రహ సిద్ధిరస్తు తదాస్తు.